అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి. ఆయన గురించి మనం మాట్లాడటం కంటే వాళ్ళ అల్లుడు గౌతమ్ అని ఉన్నారు.
మొన్న ఎలక్షన్ ముందు
ఎలక్షన్ల ముందు వాళ్ళ అల్లుడు గౌతమ్ అని అతను మాట్లాడాడు. అతను మాట్లాడితే బాగుంటుంది ఈ సబ్జెక్టు మీద కూడా. ఎందుకనంటే వాస్తవాలని చెప్పాల్సినటువంటి బాధ్యత యాజ్ ఎ పొలిటీషియన్ మాజీ మంత్రిగా ఆయన మీద ఉంటుంది. విమర్శ చేయటంలో కూడా తప్పులేదు. విమర్శ చేసేటువంటి దాంట్లో కూడా కొంత ఒకసారి 60% 50% వాస్తవం ఉంటే సరే దాన్ని కొంత క్రోడీకరించి చెప్పొచ్చు. కానీ అవాస్తవాలను వాస్తవాలుగా చేయటం అనేటువంటి దాన్ని, వాస్తవాలను అవాస్తవాలుగా చేయటం అనేటువంటి దాన్ని అసలు ఒక పేటెంట్ తీసుకొని నడపటం అనేటువంటిది ఒక బాధ్యతగా తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎవరైతే దేవాన్ష్కి 6 గన్మ్యాన్లు ఉన్నారని చెప్పని మాట్లాడారు. దేవాన్ష్కి 6 గన్మ్యాన్లు అని చెప్పేటప్పుడు దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ ఇచ్చి ఉండాలి, లేదా ఉన్నటువంటి దానికి సంబంధించి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో పాటు దేవాన్ష్ ఉంటే మరి వాళ్ళతో పాటు మరి గన్మ్యాన్లు ఉంటారు కదా.
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ.
చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారితో గన్మ్యాన్లు ఉంటారు.
అవును,
ఆ గన్మ్యాన్లని తీసుకెళ్ళి దేవాన్ష్ గన్మ్యాన్లు అంటే ఎలా? దేవాన్ష్ స్కూల్లో ఉన్నప్పుడు, లేదా దేవాన్ష్ ఇంట్లో ఉన్నప్పుడు, లేదా Hyderabad లో ఉన్నప్పుడు మరి ఆ గన్మ్యాన్లు ఉంటే ఆ గన్మ్యాన్లని ఓకే దేవాన్ష్ గన్మ్యాన్లు అనొచ్చు.
ఎస్,
ఇది ఎలా ఉండిద్దానంటే పచ్చ కామెరలో ఉన్నటువంటి లోకమంతా పచ్చగా కనిపించిందట. ఇది ఎందుకు చెప్పాను ఈ పదం అనంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 900 మందితో సెక్యూరిటీ ఏర్పాటు చేశారు.
అవును, 986 మంది అండి యాక్చువల్లీ.
ఎంతమంది?
ఎస్, అవునండి,
986 మందితో సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఒక రోజుకు ఆయనకు 986 మంది ఉన్నారు. మొత్తం ఓవరాల్గా 5 సంవత్సరాల మీద ఆయన సెక్యూరిటీ ఖర్చు 1000 కోట్లు అయ్యి ఉండిద్ది.
1000 కోట్లు.
1000 కోట్లు అయ్యి ఉండిద్ది.
ఎస్
మరి 986 మంది ఆయనకుంటే వారు తీసుకొచ్చినటువంటి APSSG act, SSG act అని ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఆయన ఒక ప్రత్యేక ఒక చట్టాన్ని చేశారు.
yes,
ఆ చట్టం ఏంటంటే ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భద్రత, ఆ భద్రతకు ఒక స్పెషల్ ట్రైనింగ్ కూడినటువంటి ఒక విభాగం వీళ్ళందరితో పెట్టారు. ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటి దగ్గర అక్కడ పెట్టారు.
అవును,
Hyderabad లోటస్ పాండ్ ఆయన ఎప్పుడు రాలేదు అక్కడ పెట్టారు. బెంగళూరులో ఉంటే అక్కడ పెట్టారు. వాళ్ళ సతీమణికి పెట్టారు. లండన్లో ఉన్నటువంటి పిల్లలకి కూడా, లండన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలకు కూడా సెక్యూరిటీ పెట్టారండి. ఇక్కడి నుంచి లండన్ పంపించి. ఏంటది? ఎప్పుడైనా ఈ భారతదేశంలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యమంత్రి పిల్లల సెక్యూరిటీ ఇచ్చారా?
అది కూడా ఎంతమంది, ఆరుగురు ఆరుగురు 12 12 మందో ఇచ్చారు. ఇప్పుడు ఆ సెక్యూరిటీ దాన్ని ప్రశ్నించారు కదా, అందుకని ఇప్పుడు లేనటువంటి ఒక అభాండాన్ని ఎత్తి అక్కడ వేసేస్తే దాన్ని వీళ్ళు కడుక్కోవాలి కదా, అందుకని చేసే ప్రయత్నం చేశారు.
బయట బయట సార్.
దానికి పోలీస్ శాఖ వారు ఒక రిప్లై ఇచ్చారు.
యా,
ఏమని ఇచ్చారు రిప్లై? ఏమంటే ఆ యాక్ట్ మీరు పెట్టారు, ఇప్పుడు ఆ చట్టం ఉంది, ఆ చట్టం ఉండి మేము అడిగినా కానీ దానికి ఒప్పుకోలేదు వాళ్ళు కూడా అని చెప్పారు. నారా బ్రాహ్మణి గారు, అంటే మనం లోకేష్ గారి ఆ అంశం గురించి కాదు, నారా బ్రాహ్మణి గారు వెరీ సింపుల్ సిటీగా ఉంచుతారు పిల్లల్ని. ఈ వెరీ సింపుల్ సిటీగా.
అవును అవును,
సింపుల్ ఉదాహరణ ఏంటంటే, మనకు రోడ్ నెంబర్ 45 కార్నర్లో బాలకృష్ణ గారి ఇల్లుండిద్ది.
ఎస్, అవును
ఆ ఇంటి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళటం కోసం వాళ్ళు అక్కడి నుంచి నడిచి ఆ పెట్రోల్ బంక్ సందులో నుంచి వెళ్ళి ఆ రైట్కి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తారు.
అవును అవును, అవును,
చంద్రబాబు నాయుడు గారి నుంచి ఇంటి దగ్గర నుంచి నడిచి వస్తారు.
ఓకే, ఆహా,
అంత సింపుల్ సిటీగా ఉంచడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. ఎప్పుడైనా వాళ్ళ ముగ్గురు కూడా పిల్లల్ని తీసుకొని స్పెషల్ ఫ్లైట్లో ఎక్కడన్నా వెళ్ళటం అటువంటి సందర్భాన్ని చూసామా? వీలున్నంత వరకు వాళ్ళు ఆ సింపుల్ సిటీని తను పిల్లవాడికి రావాలి, పిల్లవాడికి అలా ఉండాలనే ఉద్దేశంతో ఆ విధంగా వాళ్ళు ట్రైన్ చేస్తారు.
మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఎప్పుడైనా తల్లిదే ప్రధానమైనటువంటి పాత్ర. మరి అలాంటిది ఇక్కడేంటి, బట్టగాల్చి ముఖం మీద వేసేస్తే మనం దుడుచుకోవాలి, బాబు అది కాదు ఇది కాదని చెప్పని బురద మన షర్టు మీద బురద వేసేస్తే ఈ బురదను మనం కడుక్కోవాలన్నట్టుగా అట్లా చేసేసే ప్రయత్నాలకి చేస్తుంటారు.
అవును,
అంటే వీటి వలన ప్రజలకు ఒక రాంగ్ కమ్యూనికేషన్ ఇవ్వటం, ఒక రాంగ్ పర్సెప్షన్ ఇవ్వటం, ఇలాంటివి చేసి ఓకే వాళ్ళందరూ ఎట్లున్నారు కావాలని ప్రజల్లో చర్చించుకుంటారు.
ఎస్, అవును అవును,
పాపం తెలియదు ప్రజలకి, వీళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్ వెళ్ళదు, దాని మీద చెప్పింది వెళ్ళదు, దాని మీద ముందు బురద జల్లేయటం.
యా, అంతే.
ఒకసారి బయట ప్లే చేయండి.
ఆయన మన లోకేష్ కుమారుడి పేరు ఉంది దేవాంశ, ఆయనకు 6 గన్మెన్లు అంట. అప్పుడు కూడా దేవాంశకు 6 గన్మెన్లు ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం డొక్కు బుల్లెట్ ప్రూఫ్ కారు ఇవ్వాలి. అదేమంటే 2 ల్యాండ్ క్రూయిజర్ అని లేనిపోని అబద్ధాలు చెప్పేటట్టు కార్యక్రమం చేస్తున్నారు.
అంటే ఎప్పుడూ కనుక ఫ్రేమ్లో కనుక లేకపోతే ఈయన మర్చిపోతారన్న ఉద్దేశంతో ఈయన ఇలాంటి అభాండాలు వేస్తున్నారు అని చెప్పి కూడా అనుకోవచ్చేమోనండి Vamsi గారు. ఈయన మర్చిపోయే అవకాశం ఉందని చెప్పని ఈ లేనిపోయిన అభాండాలు వేస్తున్నారేమో అని.
అంటే ఒకటి ఉంటుంది, ఆయన్ని ప్రభుత్వం పట్టించుకోవట్లే, రెడ్ బుక్ ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేయట్లే. ఆ రెడ్ బుక్ని తొందరగా తీయాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎందుకనంటే ఇలాంటి వాటిని విష ప్రచారం చేయటం ఆపాలి ఎవరైనా కానీ, అది తెలుగుదేశం వాళ్ళైనా లేకపోతే వైసీపీ వాళ్ళైనా లేకపోతే ఇంకొకరైనా ఇంకొకరైనా వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలి, వాస్తవాలను ప్రజల ముందు పెట్టాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ కామెంట్ ద్వారా ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వచ్చు. అంటే 900 లోకేష్ ఒక ఆరుగురిని గన్మ్యాన్లు పెట్టారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు 983 మంది సెక్యూరిటీని పెట్టుకోవచ్చు కదా అని ఉద్దేశమా?
ఆయన అనేది అదేనండి
అది ఆయన పెట్టుకుంటే ఆరుగురు ఆయన పెట్టినప్పుడు 983 మందిని మాకు ఇవ్వరా?
అని. యా,
983 పెట్టుకోవటం మీరు తప్పు అని ప్రశ్నించినందుకు, లోకేష్కి ఆరుగురిని పెట్టారు కదా, అందుకని మేము మాకు 983 మందిని ఇవ్వచ్చు కదా సెక్యూరిటీ అని ఇది చేయటమా?
ఉల్టాగా చేయడం.
అదే చెబుతున్నా, మేము పెట్టుకోవటము తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకోవటం తప్పే, లోకేష్కు పెట్టడం తప్పే అని అంటే అది ప్రజలు యాక్సెప్ట్ చేసేట్టు ఉంది కదా. ప్రజలు దాన్ని అరే అంబటి రాంబాబు గౌరవంగా మాట్లాడాడు అనుకుంటారు కదా. అక్కడ లోకేష్కి దేవాన్ష్కి లేదు సెక్యూరిటీ, లేని సెక్యూరిటీని ఉన్నట్టుగా చెప్పి అవును ఆయనకు ఆరుగురు పెట్టుకున్నాడు మాకు 983 పెట్టొచ్చు కదా అని చెప్పడం ద్వారా ఏం చెబుతున్నారు, ఓహో వాళ్ళు ఆరుగురిని పెట్టినప్పుడు ఈయనకి పెట్టొచ్చు కదా అని అనుకోవటం కోసం ఒక రాంగ్ పర్సెప్షన్ని తీసుకెళ్తున్నారు.
అవునండి, ఓకే,
అదే కుట్ర. అది ఆ రకంగా ఒక అంశాన్ని వండటంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అతి కొద్ది మంది మాత్రం ఒక అద్భుతమైనటువంటి దీన్ని క్రియేట్ చేస్తారు.
యా,
అంటే ఈ సెక్యూరిటీ విషయంలో కూడా మొన్న డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చెప్పినట్టు దీనికి కూడా ఒకటి ఏదైనా ఒక పథక రచన జరిగిందా, ఒక వ్యూహాలు జరిగినాయా, ఈ దాంట్లో భాగంగా వీటన్నిటిని నడుపుతారా, ఇవి కూడా ఆలోచించాల్సిన అంశాలే.
ప్రసాద్ గారు, యా, జరిగిందా యా, నడుపుతారు.
ఏది తీసేయటానికి లేదు. మరి ఇంతకుముందు మనం ఆ CMRF fund ఏదో వస్తే ఒక లేడీ కుటుంబం దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ ఇస్తే కానీ డబ్బులు ఇవ్వలేదని ఆ మహిళ ఎవరో మాట్లాడారు.
అందులో కమిషన్ ఇస్తే కానీ డబ్బు చెక్ ఇవ్వను అన్నాడు. అవునండి,
ఆ మహిళ మాట్లాడారు. వాళ్ళు ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇవ్వాలి.
అవును, ఇప్పటికీ అందలేదండి వాళ్ళకి అమౌంట్.
అది వాళ్ళు ఇప్పుడు పోయి మాకు ఏం అన్యాయం జరిగిందో కంప్లైంట్ ఇవ్వాలి.
యా
ఇలాంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి.
యా
వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అసలు ఏది వాస్తవం ఏది అవాస్తవం తేల్చాల్సినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి ఇందుట్లో.
ఎస్, అంతే.
2023కి పోలవరం పూర్తయిపోయింది, తర్వాత అభ్యభ్యాసాలు అంతా పాడైపోయి మొత్తం చంద్రబాబు నాయుడు గారితో పక్కన పడేశారు అన్నట్టుగా ఉండిద్ది. అలా చెప్తారు, వాస్తవాలు కొంచెం చెప్తే ప్రజలు విశ్వసిస్తారు. అనిల్,
అనిల్ గారు ఉన్నారు.
Sir good evening sir.
Good evening Anil. ఏంటి?
అబద్ధం ప్లస్ అసత్యం is equal to YCP రాజకీయ నినాదం అని ఖచ్చితంగా చెప్పాలనిపిస్తాం సార్. ఎందుకు అంటే 36 మంది దారుణంగా హత్య చేయబడ్డారన్నారు. ఆ 36 మంది పేర్లు చెప్పండి, వివరాలు ఇవ్వండి, ఖచ్చితంగా బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తోంది. ఆ పేర్లు మాత్రం ఎవరైనా అడిగినా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మిత్రుడు, దాని మీద మాట్లాడకుండా ఆయన సరదాగా ఒక చిరునవ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోవడం మనం చూసాం. ఇవాళ అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు కూడా సేమ్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకున్న భద్రతను యథావిధిగా ఇప్పుడు కూడా కేటాయించాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఆయన భద్రత పైన ఒక రాజకీయ అంశంగా తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. ఆయనకు ఒక 50కి పైగా భద్రతా సిబ్బందితో ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా మాజీ ముఖ్యమంత్రికి ఎవరైనా ఉండనివ్వండి, వారికి ఇచ్చేటటువంటి భద్రత ప్రకారం ఇస్తూ వెళ్తున్నామని చెప్తోంది. కానీ దాన్ని రాజకీయ కోణంలోకి మార్చడానికి ఎవరైతే ఉన్నారో, ఒకటైతే వాస్తవం సార్, దేవాన్ష్ వయసు ఎంత ఉంటుంది సార్? మహా అయితే 10 ఏళ్ళు 12 ఏళ్ళ వయసు ఉంటుంది ఆ బాబుకి. అలాంటి వ్యక్తిని సైతం రాజకీయాలలోకి తీసుకొచ్చి మాట్లాడాలి అని అనిపించడం అంటేనే వైసీపీ నేతలు చేస్తున్నటువంటి రాజకీయం ఏ మార్గంలో వెళ్తుందో ఆలోచించాలి. ఎందుకంటున్నామంటే ఇంటిలో ఉన్నటువంటి పిల్లలు, ఆడవాళ్ళ జోలికి కూడా రాజకీయాన్ని మిళితం చేసి దాని మీద రాజకీయ లబ్ధి పొంది రాజకీయ బురద చల్లి రాజకీయ ప్రయాణం సాగించాలనుకోవటం వారి యొక్క మానసిక ఆ స్థితి ఏంటనేది కూడా కొంత చర్చించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఏ పార్టీ నేతలు చేసినా ఖచ్చితంగా ఇది తప్పుగానే మనం పరిగణించాలి. ఎందుకంటే వారి బాల్యం పైన అంటే నిజంగా ఎవరైతే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకి, తన కుటుంబ సభ్యులకి అందరికీ కావాల్సిన భద్రత కోసం అంటే చంద్రబాబు గారికి ఎన్ఎస్జీ కమాండర్స్ యొక్క భద్రత ఉంది సార్. తనకి కూడా అలాంటి భద్రత, అలాంటి డ్రెస్ కోడ్ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఉండాలి అని చెప్పి కూడా అలానే ట్రైన్ చేసుకొని దాదాపు వందల సంఖ్యలో భద్రత పెట్టుకున్నారు. సరే, ప్రజలు ఏదైతుందో ఎన్నికల ప్రజాస్వామ్యంలో తీర్పు ఇచ్చేదాన్ని ఎవరైనా గౌరవించాల్సిందే. ఆ తీర్పు ఆధారంగా కూటమి ప్రభుత్వం ఏర్పడితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు వచ్చారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన కొనసాగించినటువంటి పోకడలు, పరదాలు కావచ్చు, భద్రత పేరుతో పెద్ద ఎత్తున పోలీసు బూటు చప్పుళ్ళ అలజడి కావచ్చు, లేదంటే ఇతర అనేక అంశాలు కూడా వద్దు బాబు నేను చాలా సింపుల్ గా ఉంటానని పదే పదే చెప్తున్నారు.
ఓకే, సరే, ఒక సింగిల్ మాటతో చెప్పేవాళ్ళు ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని రాకూడదు రాజకీయాల్లోకి అంటారు. చిన్నపిల్లలతో కూడా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇంకా అంతగా అదే అంతకంటే ఇంకెక్కువగా మాట్లాడటం కూడా అనవసరం.
వెరీ క్లియర్ కదా సార్, ఇవాళ లేనిది క్రియేట్ చేసి.